కూడా రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాల లోపు వాళ్ళే ఎనభై ఐదు శాతం మంది ఉన్నారు అక్కడ. సరే, ఐదారు ఎకరాలు ఉన్నారు, ఒక పది పది శాతం ఉన్నారు. పది ఎకరాలు ఆ పైన ఉన్న వాళ్ళు ఒక ఐదు శాతం మాత్రమే ఉన్నారు. ఇక ఎక్కువ ల్యాండ్ ఉన్న వాళ్ళ సంగతి అక్కడ పెడితే, తక్కువగా ల్యాండ్ బ్యాంక్ ఉన్నవాళ్ళు, ల్యాండ్ ఉన్న వ్యవసాయదారులు ఇప్పటికి పన్నెండేళ్ళు రమారమి, ఒక రెండు నెలలు తక్కువగా. ఈ పన్నెండేళ్ళు రైతు అనేవాడు వ్యవసాయం మీద ఆధారపడి జీవనం. ఓకే, మీరేదో ప్రభుత్వం తరపున ఏదో ఇస్తా అన్నారు, ఇస్తున్నారు, అది పక్కన పెడితే ఇతనికి ఏ పని లేకుండా ఆరుగాలం కష్టపడే మనస్తత్వం ఉన్న రైతు ఈ పన్నెండేళ్ల నుంచి కూర్చొని మీరిచ్చేది తింటూ కూర్చోటానికి కాదు కదా. ఆ రోజున మీరు ఒక్క మూడు సంవత్సరాల్లోనే మీకందరికీ మీకు రావాల్సిన మీ భూమి అంతా ఇచ్చేస్తాం, డెవలప్మెంట్ చేసిస్తాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా పరిపూర్ణంగా చేసి మీకు అందిస్తామని చెప్పారు మీరు ఆ రోజున. ఏది పదిహేను ఆ ప్రాంతంలో, రెండు వేల పదిహేను ఆ ప్రాంతంలో మీరు చెప్పి ఉన్నారు. ఇంతవరకు మీరు కాగితాల మీద తప్పిస్తే ఇంతవరకు మీరు మా రైతులకు ఇచ్చారా? ఇవ్వలా. ఇవ్వకపోగా ఇంకా మళ్ళేదో మీరు ఒక నలభై వేల ఎకరాలు ఎక్కడ మన దేశంలో లేని ఎయిర్పోర్టును, మన దేశంలో లేని రైల్వే స్టేషన్ కట్టబోతున్నారంట. మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు, మా పేద రైతుల్ని బతకనివ్వండి. చిన్న సన్నకారు రైతులు వాళ్ళు పన్నెండేళ్ల జీవిత కాలంలో వాళ్ళకి ఇచ్చిన మీరు ఇరవై సెంటు, పది సెంటు, ఐదు సెంటు, ఐదు సెంటు, నలభై సెంటు మీరు ఇస్తానన్నది మాకు ఇస్తే దాంట్లో మేము ఏదో కూరగాయలు నారో ఏదో వేసుకుంటాం, మాకు కొద్దిగా జీవన భృతి వస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, ఇవాళ రైతులు పన్నెండేళ్ల స్పాన్లో వాళ్ళ పిల్లలకి చదువులకి డబ్బు అవసరమైతే బ్యాంకులో పెట్టుకుని లోన్ తీసుకునే ఆస్కారం లేకపోయా. మీరైతే ఇచ్చారు, ఎక్కడో ఏదో పేపర్ మీద ఉన్నాయి, ఫిజికల్గా లేవు. బ్యాంకు దగ్గర వాళ్ళకి వెళ్తే వాళ్ళేమో లోన్ ఇవ్వడానికి కుదరదు అంటున్నారు. ఇవాళ పరిస్థితి ఎట్లా ఉంది? ఒక పెద్ద రైతే ఒక అతను ఆ మధ్య వీటిలోకి వచ్చాడు, మీడియా ముందుకు వచ్చి చెప్పుకొచ్చాడు ఆయన.
ఆయనకి ఇరవై ఎకరం ఎంత దగ్గర దగ్గర ఉంటే ప్రభుత్వానికి ఇస్తే మీరు ఎక్కడో ఎకరో రెండు ఎకరో ఏదో ఒక భూమి చూపించారట. అక్కడికి వెళ్తే వేరే అది నా భూమి అని వేరే వాళ్ళు వచ్చి ఉన్నారట. ఇలాంటి ఎన్ని సమస్యలు ఉన్నాయి అక్కడ. సమస్యల గురించి నోరెత్తితే రైతులు సమాధానం చెప్పే వాళ్ళు లేరు అక్కడ. సిఐడి ఆఫీసులు లేరు. మంత్రి నారాయణ గారేమో ఇదిగో నెలలో రెండు నెలల్లో మూడు నెలలు మీకు ఇస్తామంటున్నారు. దాని గురించి ఇంతవరకు అక్కడ ఏమి ఒక పిచ్చి మొక్కలు కూడా పీకిన పాపాన పోలేదు మాకు ఇస్తానన్న సైట్లో. మరి ఎప్పుడు ఇవ్వబోతున్నారు మీరు? కాబట్టి మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, రైతులు అక్కడ మిమ్మల్ని నమ్మి, ఎక్కడ జరగల భారతదేశంలో ప్రభుత్వాన్ని నమ్మి ముప్పై రెండు ఎకరాలు భూమి మీకు ఆ రోజు ఇస్తే మీరు ఈ విధంగా రైతులను ఈ విధంగా బాధ పెట్టడం మీకు భావ్యమా? వాళ్ళ జీవితాలతో, వాళ్ళ పిల్లల చదువు సంధ్యలు, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు, వీటన్నిటికీ కూడా జరగకుండా మీరు ఈ విధంగా ఆటంకం కలుగజేయటం మీకు ధర్మమా? ఇది మేము కోరుకుంటున్నాం. మిమ్మల్ని రెండు చేతులు జోడించి అడుగుతున్నాం, రైతు వారి వర్గాన్ని బ్రతికించండి, రాజధాని ప్రాంతంలో ఉన్న రైతును బ్రతికించండి. రైతును బ్రతికించిన తర్వాతే మీరు ఎన్ని చేసినా కూడా కొంచెం పద్ధతిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ జీవితాలన్నీ కూడా దీంతో ముడిపడి ఉన్నాయి. కాబట్టి విషయాలను గమనంలో పెట్టుకొని మీరు అతి తొందరలో ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించి మా రైతు వారి కుటుంబాలందరినీ ఆదుకోమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పటికి మీరు రమారమి రెండున్నర లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చుకున్నారు వివిధ ప్రాంతాల నుంచి, వివిధ ఏజెన్సీల నుంచి. దానికి ఎక్కడెక్కడ ఈ రాజధానికో ఇంకో దానికో ఎక్కడ ఏం ఖర్చు పెట్టారో ఒక శ్వేతపత్రాన్ని ఇవ్వండి సార్. ప్రజలు మాలాంటి వాళ్ళు చిన్న చిన్న నాయకులు అందరం కూడా మేము అర్థం చేసుకుంటాం. ఓహో, సీఎం గారు బ్రహ్మాండంగా ఈ విధంగా ఖర్చు పెట్టారు, ఈ విధంగా మన రాష్ట్ర అభివృద్ధి కోసం పెట్టారు, పేదవాడి అభివృద్ధి కోసం పెట్టారు, పేదవాడి జీవన శైలిలో మార్పుల కోసం పెట్టారు అని మేము కూడా ఆనందపడతాం. అది కాకుండా ఇవాళ ఎటు చూసినా కూడా అందరూ వ్యాపారాలు లేవు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, రైతులు వాళ్ళ ధాన్యం రోడ్ల మీద ఆరబోసుకుని కనపడుతున్నారు. వాళ్ళు పేపర్లు తెలిస్తే అయ్యే కనపడతాయి, మీ పేపర్లో రావు రండి, మీ కరపత్రాలు ఎట్లాగో రావు కదా అవి. మిగతా పేపర్లో చూడండి బ్రహ్మాండంగా ఎట్లాగో వస్తున్నాయో. రైతు ఆవేదన కొంచెం అయినా మీరు ఆలోచించారా? ఆలోచించకుండా పైగా మా మీద ఎందుకు బురద జల్లుతారు సార్ మీరు?
ఆలోచించమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. రైతు కష్టాన్ని ఆలోచించమని కోరుకుంటున్నాం. పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ మీరు ఏ అయితే స్కీములు ఇస్తున్నారో ఆ స్కీములు ఇవ్వమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. ముఖ్యంగా రాజధాని మా రైతు వర్గానికి మీరు ఏం చెప్పారు? మీకు బ్రహ్మాండమైన పెద్ద కాలేజీ కట్టిస్తే ఎక్కడ ఉచిత విద్య ఇస్తా, వైద్యం ఇస్తా, ఇక్కడున్న రైతు వారికి అందరికి కూడా ఒక స్పెషల్ ట్రీట్మెంట్ చేస్తానని మీరు చెప్పారే, మిమ్మల్ని మేము నమ్మామే. ఒక్కసారి ఆలోచించండి సార్, మా బ్రతుకుల్ని కొద్దిగా ఆలోచించి మంచి పద్ధతిలో మాకు అతి తొందరలో కనీసం ఏదో నారాయణ గారు అన్నారు ఒక మూడు నెలల్లో మేము ప్రారంభ స్టార్ట్ చేస్తున్నాం అన్నారు. ఏది మాకు ఇచ్చిన ప్లాట్లకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ అంతా కూడా మూడు నెలల్లో ప్రారంభిస్తున్నారన్నారు. కనీసం దానికైనా మీరు కట్టుబడి ఉండండి, దానికైనా కట్టుబడి ఉండి మీరు ప్రారంభించి చూపించండి మాకు. అది ఆ రైతుల తరపున మా ఆవేదనని మీకు వెళ్ళబోసుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఈ రోజుకి కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారుగా సంవత్సరంన్నర కాలం అయిపోయింది. సంవత్సరన్నర కాలంలో చంద్రబాబు నాయుడు గారు రాజధానిని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి నేను అద్భుతాలు చేస్తాను, అమోఘాలు చేస్తానని చెప్పి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట్లాడిన మాటలకి, ఆ రోజు చెప్పినటువంటి విషయాలకి, మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలను ఒకసారి బేరీజ్ వేసుకుంటే రైతుల్ని ఎంత మోసం చేస్తున్నాడు, ఎంత దగా చేస్తున్నాడు, ఎంత భ్రమలో పెట్టేసి ఎంత భయాందోళనకు గురి చేస్తున్నాడు అంటానికి ఒక వంద ఎగ్జాంపుల్స్ ఇవాళ స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఇవాళ నేను కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్పష్టంగా అడుగుతా ఉన్నాం మేము, మీరు నిన్న జరిగినటువంటి రైతుల మీటింగ్లో మీరు మాట్లాడినటువంటి భాష ఏమైనా సక్రమంగా ఉందా అని అడుగుతా ఉన్నాం మిమ్మల్ని. రైతుల పట్ల మీరు మాట్లాడినటువంటి విధానం ఏమైనా సక్రమంగా ఉందని అడుగుతా ఉన్నాం. ఏం మాట్లాడుతూ ఉన్నారు రైతులు? రైతులతో నిన్న మీరు మీటింగ్ వేసి రైతులకు ఏం చెప్తా ఉన్నారు? రెండు వేల పదిహేనులో రాజధాని ఏర్పాటు చేయటానికి ఆ రోజు మీరు చెప్పింది ఏంటి రైతులకి? రైతులకు ప్రత్యేకించి ఒక జీవో ఇచ్చారు ఆ రోజు. ఏమని ఇచ్చారు ఆ రోజు మీరు? ఇక్కడ రాజధాని అంశానికి సంబంధించి ఏది జరిగినా కూడా మీ యొక్క భాగస్వామ్యం ఉంటుంది, మీ యొక్క సలహాలు ఉంటాయి, మీ సూచనలు ఉంటాయి, ప్రతిదీ కూడా మీతో డిస్కస్ చేసిన తర్వాత మాత్రమే ఇక్కడ అభివృద్ధి జరిగిద్ది అని చెప్పి ఆ రోజు మీరు చెప్పి జీవో ఇచ్చారు. దానిని నేటి వరకు మీరు ఇంప్లిమెంట్ చేశారా?
ఈ అంశానికి సంబంధించి రైతులు సిఆర్డి ఆఫీస్ చుట్టూతా మీ చుట్టూతా మీ అపాయింట్మెంట్ల కోసం తిరుగుతూ ఉంటే అక్కడున్న రైతులకు మీరు అపాయింట్మెంట్ ఈ రోజు వరకు ఇచ్చారా? నిన్న మీరు మీటింగ్ పెట్టి ఏం మాట్లాడుతూ ఉన్నారు? రైతులు మిమ్మల్ని ఏమడిగారు? వాళ్ళు అడిగిన దాంట్లో ఏమన్నా మాకేమన్నా ఇందులో వాటాలు కావాలని అడిగారా మిమ్మల్ని? రైతులు ఏమడిగారు మిమ్మల్ని? చాలా స్పష్టంగా చెప్పిన మాట ఏంటంటే, అయ్యా మిమ్మల్ని నమ్మాము, మీరేదో ఇక్కడ అభివృద్ధి చేస్తారంటే నమ్మాము, మీరిచ్చే కౌలు కోసం మేము ఆశపడట్లేదు, మీ కౌలు కంటే కూడా మేము పంటలు పండించుకున్నప్పుడు ఎక్కువ డబ్బు సంపాదించుకున్నాము, చాలామందికి జీవనోపాధి కలిగించాము ఇక్కడ మేము, ఇవన్నీ కూడా ఇవాళ పక్కన పడిపోయి ఉన్నాయి, అయినప్పటికీ మీరేదో అభివృద్ధి చేస్తారన్న ఉద్దేశంతో ఇవాళ మా పొలాలు మొత్తం కూడా మిమ్మల్ని నమ్మి మీ చేతుల్లో పెడితే నేటి వరకు మాకు పేపర్ మీద తప్పనిచ్చి మీరు ఎక్కడా కూడా స్పష్టంగా మా ప్లాట్ని మీరు ప్రాక్టికల్గా మీరేదైతే జీవోల్లో చెప్పారో, మీరేదైతే మాకు రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంట్ ఇచ్చారో ఆ డాక్యుమెంట్లో మీరు పొందుపరిచినటువంటి ఏ అంశాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయలేదండి. దయచేసి మీకు చేతులు జోడించి మీకు దండం పెట్టి అడుగుతా ఉన్నాం మేము, మా యొక్క సమస్యలను మీరు పరిష్కారం చెయ్యండి. మేము బ్రతికుండగానే మా ప్లాట్ ఎక్కడుందో మాకు ప్రాక్టికల్గా మా చేతులకు అప్పగించండి. కనీసం మా కంటి చూపుతైనా దాన్ని మేము చూసుకొని, ఓ చంద్రబాబు నాయుడు గారిని నమ్మితే మాకేదో మాకు చేతికో ప్లాట్ వచ్చింది, మా బిడ్డలకి దీన్ని ఆస్తి రూపంలో మేము ఇస్తున్నాము అనేటువంటి ఒక ఒక వాస్తవానికి మీరు మాకు రూపకల్పన చేసి మా చేతుల్లో పెట్టండి. అది చేసిన తరువాత మీరు సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్కి వెళ్తారా, థర్డ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్కి వెళ్తారా, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి సార్ అనే మాట ఏమైనా తప్ప అని నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారిని, గుర్తుంచుకోండి. దానికి మీరు చెప్పిన సమాధానం ఏంటి? ప్రతిదీ మీకు చెప్పి చేయాల్సిన పని లేదని మీరు మాట్లాడారంట నేను రైతులతోటి. రైతుల యొక్క మానసికంగా వాళ్ళ గుండె పగిలిపోతూ ఉంది, వాళ్ళు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళు చాలా ఆందోళనతో ఉన్నారు. మీరు మాట్లాడిన భాషతోటి మీకు చెప్పాల్సిన పని లేదు, మీకు చేయాల్సిన పని లేదు, ప్రతిదీ మీకు చెప్పి చేయాలంటే జరగదు. అభివృద్ధి అంటే ఇది మున్సిపాలిటీ కింద ఆగిపోయింది, మీరు చెప్పినట్టు కనుక చెబితే ఇది మున్సిపాలిటీ కింద ఆగిపోయింది, నేను అనుకున్న రాజధాని రాదని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఈ పరిస్థితి ఇలానే ఉంటే, ఈ జనాభా ప్రతిపాదిక మీద మీరు చూసుకుంటే ఇది మున్సిపాలిటీ పరిధిలోనే ఉంటుంది, దీన్ని మీరు మార్చండి అని చెప్పి ఆ రోజు చెప్పాడు ఆయన. చెబితే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నాడు? జగన్మోహన్ రెడ్డి గారు మున్సిపాలిటీ అంటున్నాడు అని చెప్పి చెప్పారు. ఇవాళ మీ నోట్లోంచి ఏం మాట్లాడుతూ ఉన్నారు మీరు? అంటే మీ అవసరం కోసం మీ యొక్క ఆలోచన విధానాలకి అనుగుణంగా ఎవరైనా లేకపోతే మీ నోటికి అబద్ధాలు వల్లెవేసినట్టుగా విస్తారంగా వస్తూ ఉన్నాయి. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి మీరు, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ప్రజలకి మిమ్మల్ని నమ్ముకొని ఉన్నారు. ఏదో మీరు అద్భుతాలు చేసేస్తారు, అమోఘాలు చేసేస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ రాష్ట్ర పరిస్థితి కూడా మీరు ఒకసారి గమనించినట్లయితే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పరిస్థితులు మొత్తాన్ని మీరు పక్కన పెట్టేశారు. రాజధానిలో ఉన్న రైతుల సమస్యలు మొత్తాన్ని పక్కన పెట్టేశారు. అన్నీ పక్కన పెట్టేసి మీరు ఒకే ఒక ఎజెండాతో పనిచేస్తున్నట్టు కనపడుతూ ఉంది. భవిష్యత్తులో మీ కుమారుణ్ణి లోకేష్ని ఏ విధంగా నా వారసత్వంతో ఇక్కడ నిలబెట్టాలనే దాని మీద తాపత్రయపడుతున్నట్టు కనపడుతుంది తప్పనిచ్చి ఎక్కడ చూసుకున్నా కూడా రాష్ట్రంలో ఆర్థిక లావాదేవీలు మొత్తం కుంటుపడిపోయినాయి. వ్యాపార సంస్థలు మొత్తం కూడా ఎక్కడ కూడా ట్రాన్సాక్షన్స్ లేవు, ఏ వ్యాపారాలు సక్రమంగా లేవు, ఏది డెవలప్మెంట్ లేదు. పరిస్థితులు మొత్తం ప్రజలు మొత్తం కూడా నిస్తేజంతో కనపడతా ఉన్నారు ఈ సంవత్సరంన్నర కాల వ్యవధిలో. దయచేసి మేము మాట్లాడుతూ ఉన్నాం, గుర్తుంచుకోండి, రాజధానికి సంబంధించినటువంటి అంశాల్లో మీరు ఒక స్పష్టమైనటువంటి ట్రాన్స్పరెన్సీతో కూడినటువంటి ఒక శ్వేత శ్వేతపత్రాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయాలి. రైతులకి మీరు ఆ రోజు ఇచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో రైతుల యొక్క సమైక్య జేఏసీ తోటి రైతులందరినీ మీరు మీ దాంట్లో భాగస్వాములు చేసుకొని వారి యొక్క సలహాలు సూచనలతోటి ముందుకెళ్తామని మీరు ఏదైతే చెప్పారో అది తూచా తప్పకుండా పాటించాలి. అవి జరగకుండా మీరు గనక రాజధానికి సంబంధించినటువంటి అంశాల్లో రైతుల మొత్తాన్ని పక్కన పెట్టేసేసి మీరు మరొక్కసారి గనక రైతులను గనక మీరు మోసం చేసేటువంటి కార్యక్రమాలు చేసి మళ్ళా ఇంకోసారి ల్యాండ్ పూలింగ్ కనుక కనుక వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఒక రైతు సమస్యల పట్ల, రైతుల పట్ల మేము రెడీగా ఉన్నాం. మేము మీరు చేసే మోసాలు, మీరు చేసే అరాచకాలు, మీ యొక్క స్వలాభాల కోసం రాజధానిని మీరు ఎట్లా వ్యాపార సంస్థగా మార్చుకున్నారు. మీరు ఇవాళ మీరు సుమారుగా తొంభై నుంచి వంద సంస్థలకి ల్యాండ్స్ ఇచ్చున్నారు. మీరు ఇవన్నీ రైతుల పొలాలే కదా. మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఎక్కడన్నా పట్టుమని ఈ సంవత్సరంన్నర కాలంలో ఎక్కడన్నా మీరు ఒక రోడ్డు కానీ ఇంకో డెవలప్మెంట్ కానీ ఎక్కడన్నా పట్టుమని జరిగినట్టు కళ్ళకు కనపడతా ఉందా? ఎక్కడా కనపడట్లేదు. నిన్న నేను ఒక కాంట్రాక్టర్తో మాట్లాడాను. నేను ఒక చిన్న కాంట్రాక్టర్ ఎన్సీసీ వాళ్ళ దగ్గర నుంచి ఒక రెండు కిలోమీటర్లు సైడ్ డ్రైను కాలువలు సబ్ కాంట్రాక్ట్ తీసుకున్నాడు. అతను తీసుకొని అతను కంప్లీట్ చేసేస్తే అక్కడ ఎంబుక్ రాయటానికి ఇంజనీర్స్ ఎవరు కూడా ఇంతవరకు మూడు నెలల కాల వ్యవధిలో ఇంతవరకు ఎవరు రాలేదని చెప్పి చెప్తా ఉన్నాడు ఆ కాంట్రాక్టర్. నేను పెట్టిన పెట్టుబడికి కనీసం రెండు రూపాయల వడ్డీ కూడా ఇచ్చే పరిస్థితి లేదని అతను పొలమంటే హైదరాబాద్ వెళ్ళిపోయే పరిస్థితిలో ఉంటే అతనికి బిల్లులు ఇవ్వలేదు. మీరు ఆఫ్టర్ ఆల్ రెండు కిలోమీటర్లు కట్టినటువంటి కాంట్రాక్టర్ పరిస్థితి అట్లా ఉంటే మీరు ఏం చేయబోతా ఉన్నారు? మీరు ఖచ్చితంగా వందకు వంద శాతం మీరు చేస్తుంది ఏంటంటే ఆంధ్రజ్యోతి ఈనాడు పేపర్లో మీరు ఏదైతే రైతులకు పేపర్ మీద అద్భుతాలు అమోఘాలని చెప్పి చూపించారో అదేవిధంగా మీ ఆంధ్రజ్యోతి మీ ఈనాడు పేపర్ మాత్రం అసలు అద్భుతం అమోఘం, ప్రపంచం మెచ్చే రాజధాని ఎక్కడో లేదు, ప్రపంచం మొత్తం కూడా కళ్ళు తెరిచి చూసేటువంటి రాజధాని అమరావతిలోనే ఉందని చెప్పి చెప్పటానికి మాత్రం ఆంధ్రజ్యోతి ఈనాడు మరికొన్ని టీవీ ఛానల్స్ ఇవి మాత్రం చక్కగా నీట్గా ఆర్గనైజ్డ్గా మీ వార్ రూమ్లో మీరు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని యాజ్ టీజ్గా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. అంతవరకు మాత్రం మీరు అద్భుతంగా సక్సెస్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇవన్నీ భ్రమలు మాత్రమే గుర్తుంచుకోండి. వాస్తవాలు రైతులు తెలుసుకుంటా ఉన్నారు, ఇప్పుడిప్పుడే ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. వాళ్ళు రోడ్ల మీదకి వచ్చారంటే మాత్రం మీ పతనం ప్రారంభమైనట్టే. కాబట్టి రాబో రోజుల్లో మీరు ఏదైతే అబద్ధాలు చెబుతున్నారో అవి ఎక్కువ కాలం నిలబడవు. మీ పత్రికలు ఏదైతే చెబుతా ఉన్నాయో అవి ఎక్కువ కాలం నిలబడవు. వీటన్నిటిని మీరు దృష్టిలో పెట్టుకోండి. ప్రజలు మీపై తిరుగుబాటు చెయ్యక ముందే మీరు నిజాలన్నీ కూడా చెప్పండి. మీ చేతనైందే మీరు చెయ్యండి తప్పనిచ్చి ఇంకో నలభై వేల ఎకరాలు నేను ల్యాండ్ పూలింగ్ తీసుకుంటాను, ఇంకొక యాభై వేల ఎకరాలు తీసుకుంటాను, నేను అద్భుతాలు చేస్తాను, అమోఘాలు చేస్తానంటే మీరు రెండు వేల పదిహేను, రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిదిలో మీరు చెప్పిన మాటలు అద్భుతాలు అమోఘాలు చేసి చూపించిన తర్వాత మాత్రమే మలి విడత ల్యాండ్ పూలింగ్కి వెళితే మంచిగా ఉంటుంది తప్పనిచ్చి ఇక్కడ రైతులు రోడ్ల మీదకి ఎక్కేసి ప్రజలు రోడ్ల మీదకి వచ్చేసేసి రాష్ట్ర ఖజానాని మీ స్వప్రయోజనాల కోసం తాకట్టు పెడతా ఉంటే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో చూస్తా ఊరుకోదు. దీనిపైన ఒక పెద్ద ప్రజా ఉద్యమానికి మేము శ్రీకారం చుడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే సార్, ఇది దేవతల రాజధాని, దేవతల రాజధాని మీ ప్రభుత్వం దెయ్యాల రాజధానిగా చేసిందని లోకేష్ గారు అంటున్నారు సార్ కొద్దిసేపు క్రితం.
ఏమన్నారండి?
దేవతల రాజధాని ఇది, దేవతల రాజధానిని మీ ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో దెయ్యాల రాజధానిగా చేయాలని చెప్పి చూశారు.
వైఎస్ఆర్ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్తా ఉన్నాము, చంద్రబాబు నాయుడు ఆడినటువంటి అబద్ధాల్లో ఒకటి రెండు అబద్ధాలు అంటే కొన్ని వందల వేల అబద్ధాలు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుమారుడు కొన్ని వందల వేల అబద్ధాలు ఆడేశారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ అధికారంలోకి రావటానికి.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధం ఆడటం తెలియనటువంటి మనిషి అవటం వల్ల వీళ్ళు వాళ్ళ ఆటలు సాగుతూ ఉన్నాయి. స్పష్టంగా చెప్తా ఉన్నా నేను. ఆయన చిన్న చిన్న అబద్ధాలే, ఏది ప్రజల కోసం కనుక చిన్న చిన్న అబద్ధాలు ఒకటి రెండు కనుక ఆడి ఉన్నట్టయితే ఇవాళ వాళ్ళ అధికారంలోకి వచ్చేవాళ్లే కాదు. ఇవాళ వాళ్ళ పత్రిక ఇవాళ ఐదు సంవత్సరాల్లో దేవతల రాజధాని దెయ్యాల రాజధాని అనే మాటలు మాట్లాడుతూ ఉంటే ఇవాళ నీ చేతిలోకి వచ్చి సంవత్సరంన్నర అయింది. ఏం చేస్తున్నారు నువ్వు మీ నాన్న? లోకేష్ గారు వాళ్ళ నాన్నగారు ఏం చేస్తున్నారు? సంవత్సరంన్నర అయిపోయింది, పద్దెనిమిది నెలలు అయింది. పట్టుమని ఒక తట్ట సిమెంట్ కట్ట ఎక్కడ నేసారా మీరు? స్పష్టంగా చెప్పండి. మీరు వ్యాపారం చేస్తున్నారు, అక్కడ రైతులను అడ్డం పెట్టుకున్నారు, రైతుల యొక్క ఆలోచన విధానాల్ని వాళ్ళకి ఆశ చూపించి మీ తండ్రి కొడుకులు ఇద్దరు వ్యాపారం చేస్తున్నారు. దాంట్లో కనీసం పవన్ కళ్యాణ్ గారిని కూడా భాగస్వామిని చేసుకోలేదని ఆయన బాధపడతా ఉన్నాడు. మీరు అవి చూసుకోండి, అంతే తప్పనించి ఈ సంవత్సరాల కాలంలో ఏం చేశారో ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి, ఎక్కడ ఏమి బిల్డింగులు కట్టారు, ఏమి డెవలప్మెంట్ చేశారో మీరు స్పష్టంగా చెప్తే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఎలా చేశారు, మేమేం చేశామో కూడా స్పష్టంగా మీకు తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.